హాయ్ ఫ్రెండ్స్, నేను మేఘా అన్విత. ఈరోజు మేము బీచ్కి వచ్చినాం, నాతో పాటు రండి. ఇది మంగినపూడి బీచ్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చిలక జోస్యం చెప్తున్నారు. మనకి ఈ జాతకాలు ఎందుకులే కానీ పదండి బీచ్కి వెళ్ళి ఎంజాయ్ చేద్దాం. ఇంతకీ ఇదే సముద్రం అనుకుంటున్నారా? బే ఆఫ్ బెంగాల్. అక్కడ చూడండి హార్స్ ఉంది. మా నాన్న ఎక్కుతారంట, ఎలా ఎక్కుతారో చూద్దాం. నానా ఆల్ the best. మేము మీరు మొత్తం ఎందుకు తీయలేదో తెలుసా? అక్కడ వైట్ హార్స్ ఉంది కదా, ఆ వైట్ హార్స్ని కుక్క కరిచింది. అప్పుడు ఆ హార్స్ బీచ్ మొత్తం పరిగెత్తింది. మాకు భయం వేసి దాక్కోరమేసి పడిపోయింది. మీరైతే ఎప్పుడైనా బీచ్కి వెళ్ళేటప్పుడు డాగ్స్ డాగ్స్ని తీసుకెళ్ళకండి. ఇప్పుడు చూడండి మేము ఎలా ఎంజాయ్ చేస్తున్నానో.
ఎల్లి పోతుంటే నువ్వు వీధుల్లా తుళ్ళి ఊగిందే ఒళ్ళు ఉయ్యాలా. తెల్ల తెల్లని కొట్టు పిల్ల దాచేసి జేబులల్లా నన్ను మోసుకెళ్ళవే. పట్నం సెందమామ సిన్నానాటి ప్రేమ. పూలమ్మె పిల్ల పూలమ్మె పిల్ల అమ్మాయి జళ్ళు.
మేము బైక్ రైడింగ్ చేస్తున్నాము.
నువ్వు పోనీ ఇప్పుడు.
నేను కూడా డ్రైవ్ చేస్తున్నా ఫ్రెండ్స్, చూడండి. మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. ఈ వీడియో మీకు నచ్చితే like, share and comment and subscribe. Bye friends.